హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో ఉదయాన్నే టిఫిన్లోకి ఎలాంటి హడావిడి లేకుండా పది నిమిషాల్లో ఏదైనా టిఫిన్ చేయాలనుకున్నప్పుడు కుక్కర్లో ఇలా పప్పు పొంగలి కాంబినేషన్తో కొబ్బరి చట్నీ అండి. ఈ రెండు చాలా బాగుంటాయండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసము ముందుగా కొంచెం ఇలా వెడల్పుగా కొంచెం పెద్దగా ఉండే కుక్కర్ గిన్నె తీసుకోండి. ఇందులో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. మనం అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యము తీసుకోవాలి. ఒక కప్పు బియ్యంకి ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ బియ్యము పెసరపప్పు రెండు శుభ్రంగా కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఒక కప్పు బియ్యంకి నాలుగు కప్పులు నీళ్ళు వరకు పోసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు పోసుకోవాలన్నమాట. మనం ఒక కప్పు బియ్యము ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, రెండు కప్పులకు కాను ఎనిమిది కప్పులు నీళ్లు పోసుకోవాలి. నేను ఈ నీళ్ళన్నీ ఒక గిన్నెలోకి కొలిచి పెట్టుకున్నానండి ముందే. ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి పసుపు. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ కుక్కరు విజిల్ వచ్చేలోపు మనము ఇంకొక పొయ్యి మీద స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కావాలంటే అచ్చం పచ్చిమిరపకాయలు, అచ్చం ఎండుమిరపకాయలు అయినా వేసుకోవచ్చండి. కానీ ఇలా అవి రెండు ఇవి రెండు వేసుకుంటే కొబ్బరి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ చింతపండు వేసుకోవాలి. కొంచెం కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు, రెండు స్పూన్లు వేయించిన శనగపప్పు వేసుకోవాలి. రెండు చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని కొంచెం నీళ్లు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పచ్చడిని ఒక గిన్నెలో వేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పచ్చడి పోపు వేసుకుందామండి. ఇందాక మనము పచ్చిమిరపకాయలు వేయించిన బాండీ ఉంది కదా, స్టవ్ వెలిగించుకొని ఆ బాండీ పెట్టుకొని అందులోనే రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఈ పోపుని మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత మనము మిక్సీ వేసుకొని పక్కనుంచుకున్న కొబ్బరి పచ్చడిలో వేసుకోవాలి. మనకి ఇంకా కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ కొబ్బరి పచ్చడిని ఒక పక్కన ఉంచుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడి పప్పు పొంగల్లోకే కాదండి, ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ కూడా విజిల్ అన్ని మూడు విజిల్స్ వచ్చేసిందండి. స్టవ్ ఆపేసుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాత చూడండి మనకి పప్పు పొంగల్ ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇందులో హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. మీరు చూసుకోండి, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి ఉప్పు మాత్రము. ఈ ఉప్పు కూడా ఈ పప్పు పొంగల్ అంతా కలిసేలాగా ఇలా గరిటెతో కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పప్పు పొంగల్ని ఒక పక్కన ఉంచుకొని ఇప్పుడు ఈ పప్పు పొంగలి పోపు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఇందాక చట్నీ పోపు వేసుకున్న బాండీ ఉంది కదా, అదే బాండీలో నాలుగైదు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ పప్పు పొంగలి పోపుకి నెయ్యి వాడుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఈ నెయ్యి మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపు గింజలు వేగుతున్నప్పుడు ఇందులో ఒక స్పూన్ మిరియాలు, కొంచెం పల్లీలు, కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. ఈ పల్లీలు జీడిపప్పు మీరు కొంచెం ఇష్టంగా తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చండి. కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపుని మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో మీ దగ్గర ఉంటే గనక కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఈ పోపుని ఇంకా మనం ఉడికించుకొని పక్కనుంచుకున్న పప్పు పొంగల్లో వేసుకోవాలి. ఈ పోపు ఈ పప్పు పొంగలి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇంకా మనకి ఇంకా వేడివేడిగా పప్పు పొంగలి రెడీ అయిపోయినట్టే. మనం నెయ్యితో పోపు వేసుకున్నాం కదా, ఈ పప్పు పొంగలి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ పప్పు పొంగల్ని సర్వ్ చేసుకొని కొంచెం కొబ్బరి పచ్చడి వేసుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఎప్పుడైనా ఉదయాన్నే హడావిడిగా ఉన్నప్పుడు, ఏమి పిండ్లు రుబ్బుకుని ఏమి లేనప్పుడు, ఏదైనా టిఫిన్లోకి ఏం చేయాలనుకున్నప్పుడు ఈ పప్పు పొంగలి దీని కాంబినేషన్లో కొబ్బరి పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్స్లోకే కాదండి, నైట్ డిన్నర్లో కూడా బాగుంటుంది. కానీ వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యము, మీకు గనక నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి బాయ్.